చూడండి, ఇందులో టూ సైడ్స్ కూడా జరీ లైన్స్ బార్డర్ కూడా ఉందండి.
బట్టలో సెల్ఫ్ వివింగ్స్ కనబడుతున్నాయి.
సెల్ఫ్ వీవింగ్ వల్ల జరీ లైన్స్ ప్యాటర్న్ హెవీ మ్యాస్ మేలో గ్లిటర్ జరీ ప్రింట్ చూడండి, స్మూత్ గా ప్యాటర్న్ లైన్స్ కొంగులో ఆఫర్ లో కట్ వర్క్ మొత్తం కొంగు షోల్డర్ నుంచి ఫుల్ గా వస్తుందండి బార్డర్.
చాలా మెత్తగా స్మూత్ గా ఉంది, క్వాలిటీ అదిరిపోయింది. ఆఫర్ లో అబ్బాబ్బాబ్బా
దానిపైన జెకాట్ బార్డర్ ప్రింట్ ఒక్కసారి చూసారా ఎంత బాగుందో డిజైన్, ప్రింట్ క్వాలిటీ.
ఆహాహాహా
ఇంత చిన్న బార్డర్ లో కూడా ఎంత ఫినిషింగ్ గా వర్క్ ఉందో, ఫ్యాబ్రిక్ లో కూడా క్రషింగ్ క్రషింగ్ ఉంది మొత్తం.
బట్ట కొత్త.
ఇందులో మీకు మంచి హెవీ వర్క్ కంప్లీట్ గా శారీ ప్లస్ బ్లౌజ్ సూప్ ఇదంతా కూడా జెకాట్ బార్డర్, జరీ చెక్స్, జరీ బూటా.
ఓకే, ఇంకా ఈ ఈ ఐటమ్ ఎంత డిమాండ్ ఉందంటే ఇప్పుడు చేరు పడిపోతుంది.
ఇందులో న్యూ డిజైన్స్ డైలీ వస్తున్నాయి. మొత్తం మీకు jacquard border,
Jacquard border, jacquard blouse, fancy foil print, original Fendi చూడండి, ప్యూర్ ఒరిజినల్ ఇది.
blouse చూడండి, ఒరిజినల్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, Pure pure Banaras ఇది చూడండి.
కలర్ కూడా చూసుకోవచ్చు, pure Banaras saris. ఓహో, ఐటమ్ బార్డర్ అదిరిపోయింది.
ఇది మీకు హెచ్ఓ సిల్క్ అండి, pure.
H O. Hello friends, welcome back to new Lagan Shah sarees. ఇవాళ మీకు లగన్ షా సారీస్ లో చాలా మంచి మంచి కొత్త కొత్త రకాలు చూపిస్తాను చూడండి.
నేను షూటింగ్కి వెళ్ళి బాక్స్ లో వెళ్ళి
చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, న్యూ వెరైటీస్, కొత్త రకాలు, తక్కువ రేట్లో బాక్స్ లో, క్యాట్లాగ్ లో, ఫ్యాన్సీ ఐటమ్లు అన్ని రకాలు దొరుకుతాయి మీకు. ఇవాళ ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను చూడండి.
సార్ ఏంటి సార్ మీరు వచ్చేసారు వీడియోలో?
ఇవాళ మా చెల్లమ్మ గారు రాలేదు, చెల్లమ్మ రాలేదు, మా అన్న కూడా లేడు, అందుకని నేను వస్తాను వీడియోలో ఇవాళ.
లే లే చెల్లమ్మ లేరు, అన్నయ్య అయితే ఉన్నాడు. చెల్లమ్మ కొంచెం అవుట్ అవుట్ ఆఫ్ వెళ్ళారు, అన్నయ్య అయితే ఉన్నాడు, అన్నయ్య చూపిస్తాడు.
నేను ఇప్పుడే వచ్చి డైరెక్ట్ వచ్చాడు షాప్కి, వచ్చిన వెంటనే వీడియోలో వస్తాడు, ఇప్పుడు దాకా లేడు షాప్లో, అందుకని చెల్లమ్మ కూడా లేదు, అన్న కూడా లేదని చెప్పాను. కానీ అన్న వస్తాడు,
లే లే ఉన్నా ఉన్నాను నాను వచ్చేసాను, టైంకి వచ్చేస్తాను నేను, టైం పర్ఫెక్ట్ అనమాట మంది.
అన్న లేడు అనుకుని నేను చేస్తున్నాను వీడియో.
సరే సార్, ఈరోజు మీ ఇద్దరు కలిసారంటే ఏదో ఆఫర్ ఉంటుంది, ఏంటి సార్?
ఉంది special new collection, new model, new patterns ఉన్నాయండి.
ఇచ్చేద్దాం. మా చెల్లమ్మ లేకపోయినా మా అక్కా చెల్లెల గురించి, అన్న తమ్ముల గురించి మంచి మంచి ఆఫర్లు ఇచ్చేద్దాం.
మన వేర్హౌస్కి కొత్త హౌస్ గురించి అడ్రస్ కూడా చెప్పేస్తానండి. హైదరాబాద్లో అఫ్జల్ గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారు, సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే మీకు లెఫ్ట్ లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్కనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకే రోజు ఫాస్ట్ గా వేడి వేడి పకోడీ ఐటమ్స్ చూపించేద్దామండి.
ఓహోహో, పకోడీ అంటే వేడి వేడి ఐటమ్ ఉండాలి, రేటు కూడా వేడి వేడి ఉండాలి.
వేడి వేడే ఉంటాయి, వేడి రేటు కూడా వేడి వేడిగానే ఉంది.
ఓకే,
ఇచ్చుడు ఇది మీకు కొంగు చూడండి, ఇందులో టూ సైడ్స్ కూడా జరీ లైన్స్ బార్డర్ కూడా ఉందండి.
బట్టలో సెల్ఫ్ వివింగ్స్ కనబడుతున్నాయి, జరీ లైన్స్, ఐటమ్ చాలా డిఫరెంట్ యూనిక్గా ఉంది.
సెల్ఫ్ వీవింగ్ వల్ల జరీ లైన్స్ కూడా ఉన్నాయి టూ సైడ్స్ బార్డర్లోని. చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్లోని కొత్త డిజైన్ వచ్చింది, కొత్త ప్యాటర్న్. ఇంకా ఇందులో డిజైన్స్ అయితే చాలా వస్తాయి.
బ్లౌజ్ కూడా చూడొచ్చు, బ్లౌజ్ మీద కూడా జరీ లైన్స్ ఉన్నాయి,
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
డార్క్ కలర్ మ్యాచింగ్.
ఇందులో మీకు లైట్, డార్క్, పేస్టల్ అన్నీ ఉన్నాయి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఉన్నాయి.
అంటే మనం ఈ items three fifty four hundred రేంజ్లో అమ్మినాం హోల్సేల్లో.
ఇప్పుడు మా అక్క చెల్లెల గురించి only two only two twenty rupees, only two twenty, రెండు వందల ఇరవై రూపాయలు
Only two ట్వంటీయా? అబ్బాబ్బాబ్బా, చెల్లమ్మ లేదని చెప్పి అక్క చెల్లెలకి రెండు వందల ఇరవైలు ఇచ్చేస్తున్నావా?
ఇచ్చేస్తున్నా అంతే. మరి చెల్లమ్మంటే రేట్లు ఎక్కువ చెప్తారు.
అబ్బా, లేదా మా చెల్లెమ్మ తక్కువ రేట్లోనే వస్తుంది.
ఇది చూడండి, ఇది ఇలాగా కొంగొచ్చి ఇది ప్యాటర్న్ హెవీ మ్యాస్మెలో glitter zari print, gap border, jacquard border. ఇందులో అన్ని కూడా హెవీ డిజైన్స్, హెవీ ప్రింట్స్ వస్తాయి.
బాగున్నాయి ఇవన్నీ. Costly four to five hundred range items ఇవన్నీ.
ఎక్కువ ఎక్కువ రేంజ్లో ఉన్న వెరైటీస్ అండి ఇవన్నీ కూడా.
అన్నీ ఎక్కువ రేట్లో ఉంటాయి. పది కలర్లు పది డిజైన్లు వేరే వేరే వస్తాయి ఒక్కొక్క బండల్లో.
ఇవన్నీ pattern lines, digital print, fancy cloth, ఇవన్నీ five to six hundred range items ఇక్కడ చూసుకోవచ్చండి మీరు.
ఓకే, అంటే మన ఆఫర్ రేట్లో ఏ రేట్ ఇద్దాం ఇది?
ఇందులో ఇది ఒక బండల్ తీసుకుంటే టెన్ కలర్స్, టెన్ డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే, బాగుంది.
ఇది ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ మా అక్క చెల్లెల గురించి two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
two ninety నైనా? ఖాళీ మా అక్కా చెల్లెలకే కాదు, అన్న తమ్ముళ్ళకి కూడా అదే రేటు.
అదే రేట్. ఓకే ఓకే
అన్న తమ్ముళ్ళు కూడా టూ నైన్టీ నైన్, అక్కా చెల్లెలు కూడా టూ నైన్టీ నైన్.
ఇది మా షాప్ రెండు రూపాయల కిలో బియ్యం ఐటమ్ అనమాట. ఈ వెరైటీ తీసుకున్న తర్వాతే వేరే కలెక్షన్స్ తీసుకుంటారు మా అక్క చెల్లెలు.
Super item.
ఈ వెరైటీ మా దగ్గర డైలీ వస్తూనే ఉంటుందండి.
ఓహోహో, బట్ట చాలా మెత్తగా స్మూత్గా ఉంది, క్వాలిటీ అదిరిపోయింది, స్టోన్ కూడా ఫుల్ ఉంది, బట్ట చాలా స్మూత్గా ఉంది.
చూడండి, స్మూత్గా ప్యాటర్న్ లైన్స్, కొంగులో టజల్స్, చాలా బాగుంటుంది. Super quality, fabric, design, pattern చాలా బాగుంటుంది.
మళ్ళీ బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ డజల్స్ మ్యాచింగ్ లో ఉంటుంది.
కాంట్రాస్ట్ కట్ వర్క్, సిరోస్కి వర్క్ వస్తుంది.
ఓహోహో, బ్లౌజ్ ఇంకా హెవీ వర్క్ ఉంది, హ్యాండ్స్ మీద కూడా పెద్ద బార్డర్ ఉంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులోని.
సూపర్. ఇది కూడా ఆఫర్ రేట్లో ఉందా బాక్స్ ఐటమ్ కూడా?
చూడండి, ఇదిగోండి six colours the matching set, challenging price only to only two eighty five rupees, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు
ఖాళీ టూ ఎయిటీ ఫైవ్. ఖాళీ దీని మీద స్టోనే పడుతుంది అంత అయితే, ఖాళీ బట్ట ఫ్రీ.
అంత. నెక్స్ట్ ఐటమ్ నేను చూపించేది zircon, zircon border, zircon blouse.
ఓహోహోహో,
ఇదంతా జర్కన్ వర్క్ వస్తుంది.
నైన్ హండ్రెడ్ థౌసండ్ ఐటమ్ ఇది.
అవును, నైన్ హండ్రెడ్ థౌసండ్ ఐటమ్. ఈరోజు స్పెషల్ మా అక్క చెల్లెలకి ఆఫర్ రేట్
ఖాళీ ఖాళీ జర్కనే దీని మీద వెయ్యి రూపాయలు జర్కన్లు ఉన్నాయి.
ఈజీగా ఉంది. ఇది చూడండి, చూసారా?
ఓహో, జర్కన్ స్టోన్ నువ్వు ఈ ఐటమ్లు తీసుకొస్తే ఆఫర్లో.
ఆఫర్లో కట్ వర్క్ మొత్తం కొంగు షోల్డర్ నుంచి ఫుల్గా వస్తుందండి బార్డర్, చాలా బాగుంటుంది.
అబ్బాబ్బాబ్బా, మొత్తం వర్క్ బార్డర్ మొత్తం జర్కన్ బార్డరే.
ఇది చూడండి మొత్తం చూసారా?
కిందన వర్క్ బార్డర్ కనబడుతుంది కదా, ఒరిజినల్ ప్యూర్ జర్కన్ ఉంది. బ్లౌజు అబ్బాబ్బా, ఇంకా థౌజండ్ పైన వెళ్ళిపోద్ది ఐటమ్ మరి ఇది.
బ్లౌజ్, బ్లౌజ్లో కూడా జర్కన్ ఫుల్గా వర్క్, థౌసండ్ పైన వెళ్ళిపోతుంది. ఈ చెల్లెమ్మ లేనప్పుడు గణేష్ గారు మాట్లాడతారు, అన్న ఈరోజు మీరు మాట్లాడట్లేదేంటి గణేష్ గారు?
సార్ వచ్చారు కదా సార్, మీ ఇద్దరు కలిసారంటే ఇంకేం మాట్లాడతారు సార్?
అది అది కరెక్టే.
కానీ మా చెల్లెమ్మ గారు ఉంటే ఇంకా బాగుంటుంది వాళ్ళ.
ఇది చూడండి, ఇది మీకు price only five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు.
five ఫిఫ్టీయా బాబు? ఆగా ఆగా ఒకసారి రేట్ చెక్ చేయి. జర్కన్ స్టోన్ బ్లౌజే థౌజండ్ రూపీస్ దాకా వెళ్తుంది అది, జర్కన్ స్టోన్ బ్లౌజ్ అది.
అది మార్కెట్ గురించి, మార్కెట్లో ఆ రేట్ ఉంది, లేదని కాదు, నువ్వు చెప్పింది కరెక్టే.
ఓకే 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 ఓకే.
లగన్ షా అంటే బాద్షా రేట్ ఉంటుంది, five fifty rupees.
ఓహో, Lagan Shah అంటే ఒరిజినల్ ఐటమ్ తక్కువ రేట్లో తీసుకెళ్ళండి, five fifty rupees.
Next variety కూడా చాలా బాగుంటుంది. క్యాటలాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్ లో మంచి heavy digital print jacquard border అండి.
కానీ ఇవాళ ఐటమ్స్ మాత్రం అదిరిపోయాయి, మంచి మంచి తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నావు, ఒరిజినల్ ఐటమ్ ఇచ్చేస్తున్నావు.
ఇచ్చోండి ఇచ్చోండి, ఇదంతా కూడా మీకు మ్యాస్మెలో బ్రాకెట్, దానిపైన జెకాట్ బార్డర్ ప్రింట్ ఒక్కసారి చూసారా ఎంత బాగుందో, డిజైన్, ప్రింట్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓహో, ఫ్యాన్సీ ప్రింట్. ఆహాహాహా, మొత్తం మల్టీ డిజిటల్ ప్రింట్ ఉంది మొత్తం ఇది.
సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది.
కలర్స్ కూడా చూసుకోండి ఎంత బాగున్నాయి.
ఇవాళ నీకేమైందో మా అక్క చెల్లెలకి అన్న తమ్ముళ్ళకి మంచి ఆఫర్ రేట్లో తక్కువ తక్కువ ధరలో మంచి మంచి రకాలు. దీని రేట్ కూడా చెప్పి ఒక్కసారి.
విత్ క్యాటలాగ్ కాంబోలో only four ten rupees,
నాలుగు వందల పది రూపాయలు jacquard border.
jacquard border.
Super.
నెక్స్ట్ చూపించే కాన్సెప్ట్ చాలా designer and fancy unique item అండి.
ఇది యూనిక్ ఐటమ్.
ఫస్ట్ ఫస్ట్ టైం వచ్చింది. ఇందులో వచ్చే బార్డర్ చూసుకోవచ్చు. ఇంత చిన్న బార్డర్ లో కూడా ఎంత ఫినిషింగ్ గా వర్క్ ఉందో, ఫ్యాబ్రిక్ లో కూడా క్రషింగ్ క్రషింగ్ ఉంది మొత్తం.
బట్ట కొత్త
చాలా బాగుంటుంది.
న్యూ ఫ్యాబ్రిక్. ఈ ప్లెయిన్ చీరలే వెయ్యి రూపాయల పైన పడుతుంది ప్లెయిన్ చీర.
అవును, ప్లెయిన్ చీర మనం వర్క్ బార్డర్ ఇస్తున్నాం, ప్లస్ blouse కూడా heavy
Work border, work border, work blouse.
Work blouse కూడా వస్తుంది దీనికి.
అబ్బాబ్బాబ్బా.
మళ్ళీ ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ క్యాటలాగ్ కాంబోలో ఉంటుంది.
ఓకే,
చాలా బాగుంటుంది. Concept new, pattern new, design new, variety కూడా న్యూ.
ఇది సిక్స్ థర్టీ రూపీస్ మీటర్ చీర. ప్లెయిన్ చీర కొనడానికి వెళ్తేనే థౌసండ్ పైన పడుతుంది ఈ ఫ్యాబ్రిక్.
చూడండి, బ్లౌజ్ లో మొత్తం మీకు మగ్గం వర్క్ ఉంది, hand work blouse.
హ్యాండ్ వర్క్ బ్లౌజా? ఓహోహోహోహో, సూపర్ ఉంది.
Plus colours కూడా కొత్త కలర్స్, అన్ని న్యూ కలర్ చార్టు.
వెరైటీ అయితే అదిరిపోయింది.
ఏది కూడా మీకు
బాక్స్ ప్యాకింగ్, బాక్స్ కి నీకు యాభై అరవై రూపాయలు అవుతాయి.
ఈజీగా ఇచ్చోండి. కలర్స్ ఎలా ఉన్నాయో చూసారా?
ఒకసారి దీని ఆఫర్ రేట్ చెప్పి.
ఇది విత్ క్యాటలాగ్ కాంబోలో only to only seven fifty rupees.
Seven ఫిఫ్టీలో Plain చీర రాదు,
Seven ఫిఫ్టీలో work blouse, border, plain sari మొత్తం మీకు బాక్స్ బాక్స్ ప్యాకింగ్ లోనే.
మొత్తం Combo set seven fifty.
Next ఇది వర్క్ చూడు ఎంత ఫినిషింగ్ గా ఎంత హెవీగా ఉందో చూసావా?
ఆహా, అది వస్తుంది, ఐటమ్ వస్తుంది. అబ్బాబ్బా, హాట్ కేక్ ఐటమ్ ఇది.
ఇది
దీని గురించి నేను ఏం చెప్పవసరం లేదు. మా అక్కా చెల్లెలు అన్న తమ్ముళ్ళు వెయిటింగ్ లో ఉన్నారు దీని గురించి.
వెయిటింగ్ లో ఉంటారు డైలీ. ఇందులో dark light light dark టేస్ట్లు వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి.
waiting waiting, రోజు ఆర్డర్లు వస్తూనే ఉంటాయి.
ఇందులో మీకు మంచి హెవీ వర్క్ బ్లౌజ్ కూడా ఉంటుందండి.
ఓకే, బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఉంది.
మార్కెట్లో ఇంత హెవీ ఇవ్వట్లేదండి, నేను హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నా.
లేదు బ్లౌజ్ బ్లౌజ్ కూడా బాగా చూడండి, మొత్తం ఫుల్ ఉంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి బ్యూటిఫుల్ కలర్స్.
బ్లౌజ్ మీద కూడా గ్యాప్ లేదు, ఫుల్ వర్క్ బ్లౌజ్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోయింది.
ఇది చూడండి,
ఒక్కసారి దీని rate, offer rate
only seven sixty rupees.
Seven సిక్స్టీలో ఎంత ఇవియా?
సెవెన్ ఇంత హెవీ ఐటమ్.
ఓహో, సూపర్ ఉంది ఆఫర్ రేట్.
తర్వాత మినీ ఉప్పాడ ధర్మవరం పట్టు.
అరే ఫుల్ డిమాండ్ ఉంది ఐటమ్.
సార్, మా సార్కి అసలు పట్టు శారీస్ అసలు ఇవ్వను కూడా ఇవ్వట్లేదంట మీరు.
ఇప్పుడు ఇస్తున్నా
అవునా? చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఈరోజు చెప్పు నువ్వు.
ఈ రోజు పట్టు సెక్షన్ ఇప్పటి నుంచి నేనే ఇస్తున్నాను అన్ని ఐటమ్స్లు. పట్టు సెక్షన్ నాదే.
బాబా బాబా
ఈ ఇప్పటి నుంచి మీకు కంటిన్యూ వీడియోలో పట్టు ఐటమ్ కూడా ఆఫర్ రేట్లో ఇస్తాను.
పట్టు చీరలు ఇవ్వండిరా ఇవ్వండిరా అంటే లేదు స్టాక్ అయిపోయింది, లేదు స్టాక్ అయిపోయింది, లేదు స్టాక్ అయిపోయింది.
లే పట్టు స్టాక్ ఎప్పుడు కూడా షార్టేజ్ ఉంటుంది. ఈసారి మనం క్వాంటిటీ తయారు చేపిస్తున్నాం. ఇప్పుడు మీకు క్వాంటిటీ ఇస్తాను పట్టు సారీస్ కూడా.
చూడండి రిచ్ పళ్ళు మొత్తం కంప్లీట్ గా శారీ ప్లస్ బ్లౌజ్ సూపర్ లో సూపర్ ఐటమ్ ఇది.
ఇంకా ఈ ఈ ఐటమ్ ఎంత డిమాండ్ ఉందంటే ఇప్పుడు మన ఒక్క రోజులోనే ఒకటే కస్టమర్ బిల్ టు బిల్ తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నేను క్వాంటిటీ బిల్స్ తెప్పించాను, ఎన్ని మందికి కావాలన్న మందికి ఇస్తాను. ఓకే,
ఇది చూడండి, ఇందులోని మీకు ఇలాగా మంచి అన్నిట్లో సిల్వర్ గోల్డ్ చాలా బాగుంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి మొత్తం కూడా.
ఓహోహో,
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఉంటాయి.
ఈసారి ఇవన్నీ డిజైన్స్ ఉన్నాయి చూడండి ఇందులో.
ఇవన్నీ డిజైన్స్ మీకు ఇవన్నీ mini Uppada special silver and gold special offer rate only to only seven eighty rupees, ఏడు వందల ఎనభై రూపాయల్లోని
అబ్బాబ్బా, ఇవన్నీ అన్ని ఆఫర్ రేట్లు వచ్చాయి. Special offer rate only ఏడు వందల ఎనభై రూపాయలు. ఈ ఇవన్నీ థౌజండ్ ఫిఫ్టీ, లెవెన్ ఫిఫ్టీ, పన్నెండు వందల యాభై రూపాయల ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఆఫర్ రేట్లో special offer seven eighty.
Only seven ఎయిటీ.
అందుకే ఇంతసేపు ఆపారా పట్టు శారీస్?
పట్టు సారీస్ స్టాక్ రెడీ చేయాలి, ఈ రేట్లో తీసుకురావాలి, ఒరిజినల్ ఐటమ్ తక్కువ రేట్లో ఇవ్వాలి. అది ప్రయత్నం కోసం ఇంత లేట్ అయింది అంతే. కానీ మా అన్న ఆగడు, నువ్వు ఇవ్వు నువ్వు ఇవ్వు అంటాడు. ఎక్కడి నుంచి ఇవ్వాలి, తయారవ్వాలి కదా స్టాక్.
ఇది చూడండి నెక్స్ట్ ఐటమ్, ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇలా కొంగు వస్తుంది. ఇదంతా కూడా జెకార్డ్ బార్డర్, జరీ చెక్స్, జరీ బూటా, మొత్తం fancy heavy fabric plus blouse.
సూపర్ బాగుంది ఐటమ్, చాలా బాగుంది.
Blouse కూడా viscose blouse.
బ్లౌజ్ కూడా Fancy viscose blouse.
బాబా, ఈ ఐటమ్ కూడా చాలా డిమాండ్ ఐటమ్ ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మొత్తం జరీ చెక్స్, జరీ బార్డర్ కూడా ఉంది. వివింగ్ లోనే ఉంటుంది మొత్తం. కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రతి దానికి వస్తుంది. సిక్స్ piece set
చూడండి, మొత్తం contrast six six colours the matching set ఉంటుందండి. ఇది price only five twenty rupees, ఇరవై రూపాయలు.
ఐదు వందల ఇరవై రూపాయలు.
నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
ఓహో,
ఇది టిష్యూ జరీలో డబల్ షైనింగ్ లో మీనాకారి రిచ్ పళ్ళు ఐటమ్ చూడండి.
ఇది HPL offer rate.
Offer rate, offer rate ఇది కూడా స్పెషల్ ఆఫర్ రేట్.
బాబా బాబా నువ్వు ఆఫర్ రేట్ అంటేనే చేరు పడిపోతుంది.
ఇందులో న్యూ డిజైన్స్ డైలీ వస్తున్నాయి ఇందులో.
డైలీ
ఇక చూడు మీనాకారి డిజైన్ ఎంత బాగుంది, మొత్తం weaving, మంచి సెల్ఫ్ బ్రాకెట్ బ్లౌజ్ కూడా వస్తుంది.
designing original pure item లా కనబడుతుంది, కానీ మీకు ఇన్విటేషన్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది ఐటమ్.
సెల్ఫ్ బ్రాకెట్ బ్లౌజ్ ఇందులో మీకు ఇందులో ఒక టూ డిజైన్స్ చూపిస్తా మీకు.
బ్లౌజ్ లో కూడా బూటీస్ ఉన్నాయి. ఓకే
ఇదొక డిజైన్, ఇందులో సిక్స్ కలర్స్, అదొక డిజైన్. నువ్వు అక్కడ చూపించు, నేను ఇక్కడ చూపిస్తా.
ఇవ్వండి, ఇక్కడ నేను చూపిస్తాను, అక్కడ నువ్వు చూపి. మీ ఇద్దరికి అన్ని కలర్స్ చూపిస్తున్నావు.
ఇద్దరు చూపిస్తే రెండు కళ్ళు సరిపోవు మరి అలాగంటే. ఇలా six colours the matching set,
<laughs> కళ్ళద్దాలు పెట్టి చూడండి. <laughs> దీని రేట్ చెప్పలేదు బాబు.
only to only three eighty rupees.
మూడు వందల ఎనభై రూపాయలు.
నెక్స్ట్ వెరైటీ చాలా బాగుంటుందండి. హెవీ మేస్మల బ్రాకెట్లోని మీకు ఇది చూడండి, కొంగు గ్లిటర్ జరీతో ఎలా ఉంది రిచ్ పళ్ళులా చూడండి.
ఓహో
సూపర్ కాన్సెప్ట్, చాలా ఫ్యాన్సీ కాన్సెప్ట్ ఇది.
ఫ్యాన్సీ. ఓహో సూపర్ అయింది item.
super to Super. ఇది చూడండి, మొత్తం మీకు jacquard border,
Jacquard border, jacquard blouse, fancy foil print, outlining కూడా ఉంది.
blouse plus colour matching కూడా చూడండి.
మొత్తం fancy designer item, six piece set.
fancy colours ఉన్నాయి,
ఈ ఐటమ్ అండి కాస్ట్లీ ఐటమ్స్ ఎంత?
ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్కి eight top colours, eight colours కూడా చాలా బాగుంది.
ఇందులో ఎనిమిది piece set. ఇంతకుముందు మనం సిక్స్ హండ్రెడ్ చేంజ్లో ఐటమ్ అమ్మినా, ఇప్పుడు ఆఫర్ రేట్లో
ఇది ఓన్లీ ఇప్పుడు మా అక్క చెల్లెల గురించి price only five twenty rupees, ఐదు వందల ఇరవై రూపాయలు.
five ట్వంటీయా? ఓకే,
నెక్స్ట్ ఇంకొకటి మీకు బాక్స్ ప్యాకింగ్ లో చూపిస్తా. జర్కన్ వర్క్ లో మొత్తం మగ్గం వర్క్ కూడా ఉంది, బార్డర్ లో కూడా మగ్గం వర్క్ ఉంది.
ఏం డిజైనర్ ఐటమ్ ఉంది.
ఇలా వెరైటీ అంటే ఇలా ఉండాలి. వేడి వేడి పకోడీ చూడండి ఎలా ఉందో, క్లాస్ గా model, variety, quality, fancy fabric చూడండి.
అరే రే రే రే, ఈ క్వాలిటీ ఇది ఒరిజినల్ ఫెండి చూడండి, ప్యూర్ ఒరిజినల్ ఇది.
ఒరిజినల్ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
కలర్ కూడా చూసుకోవచ్చు.
బార్డర్ లో ఉన్న షైనింగ్, క్వాలిటీ, వర్క్, శారీలో ఉన్న షైనింగ్, కలర్ లోని మీకు బార్డర్ చూడండి ఎంత లుక్ ఫ్యాన్సీగా ఉంది.
ఇది మీరు ఖాళీ బయట మీకు థాన్లో metre metre two fifty rupees metre దొరుకుతుంది, ఒక మీటర్.
చిన్న బార్డర్. ఇలాంటి బ్లౌజ్ ఇప్పటి వరకు రాలే, ఫస్ట్ టైం వచ్చింది.
ఇది సిక్స్ మీటర్ చీర
ఇంత మంచి ఫ్యాన్సీ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
మొత్తం జర్కనా అది?
కాదు, మగ్గం వర్క్, Hand work.
మగ్గం work, hand work. అరే రే, ఇప్పుడు హ్యాండ్ వర్క్ ఫుల్ నడుస్తుంది ఇప్పుడు.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి,
కలర్ మ్యాచింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద కలర్ మ్యాచింగే డిఫరెంట్ ఉంటుంది. ఆ కలర్ చూస్తే చెప్పి వచ్చి ఇది ఒరిజినల్ ఐటమ్ ఉందని.
చాలా డిఫరెంట్. ఇది మీకు విత్ క్యాట్లాగ్ కాంబోలో price only eight thirty five rupees, ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు.
eight thirty ఫైవ్లోనా సూపర్ ఐటమ్ ఉంది, అదిరిపోయింది.
నెక్స్ట్ ఐటమ్ నేను చూపించే ఐటమ్ మీకు బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్లో చాలా బాగుంటుంది.
బనారస్ కూడా ఆఫర్ రేట్లో.
ఆఫర్ రేట్లో పేస్టల్ కలర్ మ్యాచింగ్, కొంగు బ్లౌజ్ మొత్తం పేస్టల్ కలర్ వచ్చి డార్క్ colour sari ఉంటుంది.
Okay, pure pure Banaras saris.
Pure pure Banaras ఇది చూడండి.
ఓహో, ఐటమ్ బార్డర్ అదిరిపోయింది.
ఇది మీకు హెచ్ఓ సిల్క్ అండి, pure pure H O silk, చాలా కాస్ట్లీలో ఉంది.
HO HO silk చాలా కాస్ట్లీలో ఉంది కదా, టూ థౌజండ్ పైన కూడా ఉంది హెచ్ఓ సిల్క్.
మనం ఇస్తాం టూ థౌజండ్ పైనే ఉంది. మనం హెచ్ఓ సిల్క్లో ఇంకా ఫోర్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది స్పెషల్ డిజైన్ కూడా చూపిస్తున్నా.
ఓకే, బ్లౌజ్ కూడా సూపర్ ఉంది,
Super brocade blouse, one metre blouse ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగుందో, కలర్స్ మొత్తం ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
అదిరిపోయింది కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ వెరైటీ.
మొత్తం సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇది మీకు ప్రైస్ చాలా చాలా తక్కువ, only to only eleven twenty rupees.
H O silk eleven ట్వంటీలోనా?
H O silk eleven twenty, పదకొండు వందల ఇరవై.
ఇంకా
రెండు వేల పైన ఐటమ్ మీకు లెవెన్ ట్వంటీలో ఉంది. తొందరగా బుక్ చేయాలి.
ఇంకా ఇలాంటి ఇంకా ఇలాంటి కాన్సెప్ట్ లో మీకు విస్కోస్ లోని, హెచ్ఓ సిల్క్ లోని, ఫ్యాన్సీలో, బనారస్ కాన్సెప్ట్ లో కూడా ఇంకా చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి.
సార్, మన కౌంటర్లో కూర్చుండేది సారేనా సార్?
ఈ సార్ ఈ సార్ కౌంటర్లోనా కౌంటర్లో పద్ద పద్దన్ని కూర్చుంటాడు.
ఆ, నేనే నేనే
వీడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ కూర్చుని పోతాడు అనమాట. అంటే ఫోర్ ఫ్లోర్స్, ఫైవ్ ఫ్లోర్స్ లో ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పోతాడు.
ప్రతి ఫ్లోర్లో తిరుగుతూ ఉంటాను.
అది
ఓకే, మనకి కొత్త కస్టమర్స్ వస్తారు కదా సార్, వాళ్ళకి
లేదు లేదు,
అవునండి.
బిజినెస్ ఎలా చేయాలి ఏంటి అనేది.
అదే అప్పుడు అప్పుడు పిలుస్తాం అనమాట, అప్పుడు పిలుస్తాం.
నేను కస్టమర్ మధ్యలో ఉంటాను. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫోర్ ఫ్లోర్స్ కూడా తిరుగుతూ ఉంటాను. ఏ కస్టమర్కి ఏ డౌట్స్ ఉన్నా నాకు వచ్చి అడగొచ్చు. నేను కౌంటర్ దగ్గర ఉంటాను, కస్టమర్ మధ్యలో కూడా ఉంటాను.
అది అంటే ఈయన మా షాప్కి ఫీల్డ్ ఆఫీసర్ అనమాట, మా వేర్ హౌస్కి ఫీల్డ్ ఆఫీసర్.
మొత్తం షాప్ అంతా తిరుగుతుంటాను. ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా, ఏ డౌట్ వచ్చినా, ఎలా సేల్ చేయాలి, ఎలా అమ్మాలి, అది కూడా డౌట్స్ అడగొచ్చు మీరు.
ఓకే అండి, thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.